గవర్నమెంట్ బడులు మారాయి ఇవాళ నేను చెప్తా ఉన్నాను మనం వేసే బీజం మనం వేసే విత్తనం ఈరోజు ఒకటో తరగతిలో వేస్తా ఉన్న ఈ విత్తనం మరో పది పదహైదు సంవత్సరాలలో చెట్ అవుతుంది ఆ చెట్టు అయిన తర్వాత ఆ చెట్టుకు గన మంచి మంచి భవిష్యత్తు కన లేకపోతే ఆ చెట్టు ఒరిగిపోతుంది అలాంటి భవిష్యత్తు కాకుండా ఆ పిల్లలు పోటీ ప్రపంచంలో ఎదగాలి పెరగాలి భవిష్యత్ పోటీ ప్రపంచంలో అందరికన్నా కూడా మన పిల్లలు లీడర్లుగా ఎదగాలి అని చెప్పి అడుగులు వేస్తూ వచ్చాం అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా అందులో భాగంగానే ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి పూర్తిగా అడుగులు పడ్డం మొదలుపెట్టే ప్రతి అడుగులోనూ కూడా రూపురేఖలు మార్ మారుస్తూ గొప్ప మార్పులు తీసుకొచ్చే కార్యక్రమం చేశాం గవర్నమెంట్ బడులు మార్చాం నాడు నేడుతో ఈ రోజు గవర్నమెంట్ బడులన్నీ కూడా మారిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి ఇంగ్లీష్ మీడియంతో పాటు ఈరోజు గవర్నమెంట్ బడులల్లో సిబిఎస్ఈ నుంచి ఐబీ దాకా కూడా ఈరోజు గవర్నమెంట్ బడులల్లో ప్రయాణం జరుగుతూ కనిపిస్తా ఉన్నాయి ఇలా గవర్నమెంట్ బడులలో ఇంగ్లీష్ మీడియం తీసుకువచ్చినందుకు ఆశ్చర్యం ఏమిటో తెలుసా మార్పుకు శ్రీకారం చుడుతూ పిల్లల భవిష్యత్ కోసం శ్రీకారం చుడుతూ పేద పిల్లలు గొప్పగా ఎదగాలి అని చెప్పి ఆరాటపడుతూ మనం గవర్నమెంట్ బడులల్లో నాడు నేడు చేస్తే గవర్నమెంట్ బడులలో ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తే గవర్నమెంట్ బడులల్లో సిబిఎస్ఈ నుంచి ఐబీ దాకా ప్రయాణం చేయించడం మొదలెడితే అప్రిషియేట్ చేయాల్సింది పోయి ఈరోజు మన కర్మ ఏమిటో తెలుసా ఇలా మన గవర్నమెంట్ బడులల్లో ఇంగ్లీష్ మీడియం తీసుకువచ్చినందుకు ఒక చంద్రబాబుతో యుద్ధం చేయాల్సి వస్తా ఉంది ఒక ఈనాడు రామోజీరావుతో యుద్ధం చేయాల్సి వస్తా ఉంది ఒక ఏబిఎన్ ఆంధ్రజ్యోతితో యుద్ధం చేయాల్సి వస్తా ఉంది ఒక టీబీ ఫైవ్తో యుద్ధం చేయాల్సి వస్తా ఉంది వీళ్ళందరితోనే కాక ఒక దత్తపుత్రుడితో కూడా యుద్ధం చేయాల్సి వస్తా ఉంది ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా గవర్నమెంట్ బడులు బారాలని ఆరాట తప్పు గవర్నమెంట్ బడులలో ఇంగ్లీష్ మీడియం తేవాలని తపన పడడం తప్పు ఇలా ఆరాట పడినందుకు ఇంతమందితో యుద్ధం చేయాల్సి వస్తూ ఉంది కానీ ఆశ్చర్యం ఏమిటో తెలుసా ఇలా మనపై యుద్ధం చేస్తూ ఉన్న వీళ్ళ వీళ్ళ పిల్లలు కానీ వీళ్ళ మనవళ్ళు మనవరాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఏ మీడియంలో చదువుతున్నారు అని చెప్పి మీలో ఎవరైనా కూడా వాళ్ళని గట్టిగా నిలదీస్తే మాత్రం ఏ ఒక్కరూ కూడా చెప్పరు వాళ్ళ పిల్లలు వాళ్ళ మనవళ్ళు మనవరాళ్ళు తెలుగు మీడియంలో చదువుతున్నారు అని చెప్పి వాళ్ళ పిల్లలేమో ఇంగ్లీష్ మీడియంలోనే చదవాలి కానీ మన పిల్లలు అదే ఇంగ్లీష్ మీడియంలో చదవడానికి మీ జగన్ అడుగులు ముందుకు వేస్తే మాత్రం తెలుగు భాష అంతరించిపోతుంది అని చెప్పి ఏ యాగీ చేస్తూ మన మీద యుద్ధాన్నే ప్రకటిస్తూ ఉన్నారు వీళ్ళంతా కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా నేను చెప్తా ఉన్న ప్రతి మాట కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా తల్లిదండ్రులు పిల్లలు అందరూ కూడా గమనించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా పెత్తందారులైనా పెత్తందారులైన వారికో ధర్మమట పేదలైన మీకో ధర్మమట వారి పిల్లలకు ఓ బడంట మన పిల్లలకు ఇంకో బడట వారి చదువులు వేరట మన చదువులు వేరట ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా పెద్దందారులుగా వారు పెద్దందారులుగా వారు ఉండాలట పనివారిగా మనం ఉండాలట పరిశ్రమలు వారివట కార్మికులుగా మాత్రమే మనమట సామ్రాజ్యాలన్నీ వారివట సామాన్యులుగా మాత్రమే మనం మిగిలిపోవాలట ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా పెద్దందారీ మనస్తత్వాలు చూడమని అడుగుతా ఉన్నా వారి పిల్లల్లో ఏమో వారి పిల్లల చేతుల్లో ఏమో ట్యాబులు ఉండొచ్చు స్మార్ట్ ఫోన్లు ఉండొచ్చు కానీ మీ పిల్లల చేతుల్లో మాత్రం మన పిల్లల చేతుల్లో మాత్రం మీ జగన్ పిల్లలకు ట్యాబులు ఇస్తే మాత్రం ఆ పిల్లలు ఆ ట్యాబుల్లో ఏమేమో చూస్తూ చెడిపోతున్నారు అని చెప్పి యాగి చేస్తారు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇవన్నీ కూడా ఏదైతే నేను చెప్తా ఉన్నాను ఇవన్నీ కూడా ఎప్పటికీ కూడా ఎప్పటికీ కూడా మన పిల్లలు పేదలుగానే ఉండిపోవాలి అని కోరుకునే పెత్తందారి మనస్తత్వానికి ఇవన్నీ కూడా నిదర్శనాలుగా మన కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్నాయి గవర్నమెంట్ బడిలో చదివిస్తూ ఉన్న ప్రతి ఒక్క పేద కుటుంబం ఒక్క విషయం మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఇప్పుడు విద్యారంగంలో కూడా వారికి మనకు మధ్య జరుగుతూ ఉన్నది ఒక యుద్ధం విద్యారంగంలో కూడా జరుగుతూ ఉన్నది ఒక క్లాస్ వార్ జరుగుతూ ఉంది పెత్తందారులకు పేదలకు మధ్య ఒక యుద్ధం డబ్బులున్న ఉన్న వాళ్లకు ఒక చదువులు డబ్బులు లేని వాళ్లకు మరో చదువులుగా జరుగుతూ ఉన్న యుద్ధం ఈ క్లాస్ వార్ ఈ క్లాస్ వార్లో బాబు మనుషులు ఈ దుర్మార్గపు భావజాలం మీద మీ కష్టాలు మీ భావాలు తెలిసిన మీ అన్నగా మీ తరపున తిరుగుబాటు మీ అన్నగా మీ తరపున ఒక విప్లవంగా ఒక తిరుగుబాటుగా విద్యారంగంలో అనేక సంస్కరణలు అనేక మార్పులు తీసుకొచ్చు ఈరోజు ఈ సంస్కరణలు ఈ క్వాలిటీ ఎడ్యుకేషను ఒకవేళ లేకపోతే ఈ విప్లవమే ఒకవేళ అడుగులు ముందుకు పడకపోతే కూలీల పిల్లలు ఎప్పుడూ కూలీలుగానే మిగిలిపోతారు పనివారి పిల్లలు ఎప్పుడూ కూడా పనివారిగానే మిగిలిపోతారు పేద సామాజిక వర్గాల పిల్లలు ఎప్పుడూ కూడా అదే పేదరికంలోనే మిగిలిపోయే ప్రమాదం పరిస్థితులు అందుకే ఈ విప్లవం రావాలి అందుకే ఈ తిరుగుబాటు కూడా జరగాలి అందుకే ఈ సంస్కరణలన్నీ కూడా అడుగులు వేగంగా ముందుకు పడుతూ పోవాలి